ఎక్స్‌పైరీ తేదీ దాటిన మందులు ఎంతవరకు మంచివి? మనం మామూలుగా నిన్నటితో expiry అన్న డేట్ కనిపిస్తే ఇవాళ కూడా వేసేసుకుంటాం మనం. కానీ అలా వేసుకోవచ్చా? వేసుకుంటే ఏంటి పర్యవసానం? ఆ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం మనం. మానవుడు తయారు చేసిన మందు ఏదైనా దాని పూర్తి సామర్థ్యాన్ని చూపగలిగే కాల వ్యవధిని సూచించే సమయాన్ని expiry date అని నిర్వచించవచ్చు. అంటే టాబ్లెట్ పై ముద్రించిన గరిష్ట సమయంలో మందు వాడితే గనక అది తన పూర్తి పవర్తో పాటు పూర్తి భద్రత విషయంలోనూ మీకు భరోసా ఇస్తుందన్నమాట. అయితే ఈ expiry date ఎలా నిర్ణయిస్తారు? ప్రతి మందు తయారీ ప్రక్రియలోనూ తయారీదారు నిర్దిష్టతకు, ఖచ్చితత్వానికి ప్రాధాన్యమివ్వాలి. ఈ మార్గదర్శకాలను సాధారణంగా అమెరికాకు చెందిన Food and Drug Administration FDA నిర్దేశిస్తుంది. ఇలా చేయడాన్ని గుడ్ మాన్యుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్గా అభివర్ణిస్తారు. సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా చాలా మంది FDA మార్గదర్శకాలనే అనుసరిస్తుంటారు. అందుకే FDAకు అంతటి ప్రాధాన్యత ఉంది. మరి మందును ఓపెన్ చేస్తేనో, ఏదైనా మందు దానిని ప్యాక్ చేసి ఉంచిన రేపర్లోనో సీసాలోనో మాత్రం భద్రంగా ఉంటుంది. expiry date అన్నది ఆ రేపర్కి గాని మూతను గాని తెరిచి ఉంచనంత మట్టుకే వర్తిస్తుంది. ఉదాహరణకు ఒక మందు expiry date 2014 సంవత్సరంలో ఉందనుకుందాం. ఏదో కారణం వల్ల ఆ మందు రేపర్ లేదా మూత తెరుచుకుంది. అప్పుడు కూడా 2014 వరకు అందులోని మందు ఎక్స్పైరీకి గురి కాకుండా ఉంటుందా అన్న ప్రశ్నకు కాదు అనే సమాధానం వస్తుంటుంది. ఏదైనా మందును ఎవరైనా సరే ఏ కారణంగానైనా సరే తెరచి ఉంచనంత వరకే దానికి expiry date వర్తిస్తుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత దాని మూతను తెరిస్తే మాత్రం వీలైనంత త్వరగా దాన్ని వినియోగించాలని గుర్తుంచుకోవాలి. expiry date దాటితే ఆ మందు పవర్ కోల్పోతుందా? తెలుసుకుందాం రండి. మనలో చాలా మందికి ఒక వింత అనుభవం ఎదురవుతుంది. ఏంటది? మనం ఏదో కారణంతో డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన ఏవో మందులు రాస్తారు, అవి తెచ్చుకుంటాం కూడా. అయితే కొన్ని వాడాక జబ్బు తగ్గడమో లేదా ఏదైనా కారణం చేత టాబ్లెట్లన్నీ వాడకపోవడమో జరగటం చాలామందికి అనుభవంలోకి వచ్చే విషయమే. తీరా అలాంటి అవసరమే మళ్ళీ వచ్చి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారు అవే మందులు మళ్ళీ మళ్ళీ రాశారనుకుందాం. అప్పుడు మన పాత మందులు గుర్తొస్తాయి. డేట్ చూస్తే అవి expiry తేదీకి దగ్గరగా ఉండటమో లేదా కొన్ని సందర్భాల్లో expiry తేదీని దాటిపోవడమో జరుగుతుంది. తీరా చూస్తే అవి ఖరీదైన మందులు. వాటిని అలా పారేసి కొత్త వాటిని తెచ్చుకోవడానికి మనసొప్పదు. లేదా ఒకవేళ ఒప్పినా అవే మందులు దొరకలేదనుకోండి, అప్పుడు పాత మందులు వాడాలంటే మనసులో మళ్ళీ ఒకటే సందేహం అన్నట్టు expiry తేదీ దాటిపోతే మందులు నిర్వీర్యం అవుతాయా? దాంతో వాడాలంటే ఒక బాధ, లేదా వాటిని పారేసి మందులు తెచ్చుకోవాలంటే మరొక బాధ. అవే మందులు ఎంతవరకు పనికొస్తాయో యుఎస్కు చెందిన అమెరికన్ మెడికల్ అసోసియేషన్ AMA ఏం చెప్తుందో చూద్దాం. ఏదైనా మందు విషయంలో దాని లేబుల్ మీద ఉన్న expiry తేదీని దాటితే ఆ మందు ప్రభావం ఎలా ఉంటుందన్న అంశంపై అమెరికన్ మెడికల్ అసోసియేషన్ AMA కొన్ని పరిశీలనలు చేసింది. వేర్వేరు ప్రదేశాల్లో లేదా చేరడానికి కష్టమైన ప్రాంతాల్లో ఉండే అమెరికన్ సైనిక బృందాలకు కొన్ని మందులు పంపారనుకోండి, వాటినే చాలా సుదీర్ఘ ప్రదేశాల్లోనూ అంత తేలిగ్గా చేరగలిగే ప్రాంతాల్లో పనిచేసే సైనికులకు వాడాల్సి వస్తుంది. కొత్త మందులు కొందామంటే అక్కడ తక్షణ లభ్యత ఉండదు. కాబట్టి ఏం చేయాలి? ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలనే అంశంపై ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ కొన్ని సూచనలు చేసింది. వాటినే సెల్ఫ్ లైఫ్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్గా అభివర్ణిస్తారు. అంటే ఒక మందు సుదీర్ఘకాలం నిల్వ చేసినా దాని సామర్థ్యాన్ని కోల్పోకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలు అనుకోవచ్చు. ఈ మందులను FDA పరిశీలించింది. ఉదాహరణకు పైన పేర్కొన్న సెల్ఫ్ లైఫ్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రాం ద్వారా మందుల్ని మరింత దీర్ఘకాలం తన సామర్థ్యాన్ని కోల్పోకుండా ఉంచడంలో కొన్ని మందుల విషయంలో వైఫల్యాలు ఎదురుకాలేదు. అవి amoxicillin, ciprofloxacin, diphenhydramines, morphine sulphate injections వంటివి అన్నమాట. ఈ మందులు తమ ప్రభావాన్ని కోల్పోకుండా ఉంచటం అన్న విషయంలో దాదాపు 12 నెలలు మొదలుకొని 18 నెలల వరకు అవి పాడవ్వకుండా చూడడంలో తయారీదారులు సఫలమయ్యారని చెప్పాలి. అంటే సాధారణంగా మనం వాడే యాంటీబయాటిక్స్, నొప్పి నివారణ మందులు, జ్వరానికి వాడే సాధారణ మందులు ఎక్స్‌పైరీ తేదీ తర్వాత కూడా చాలా రోజుల వరకు తమ ప్రభావాన్ని కోల్పోకుండా ఉండగలవన్నమాట. అయితే ఔషధం చెడిపోకుండా ఉండటానికి దోహదపడే అంశాలేంటో చూద్దాం. ఒక మందు సుదీర్ఘకాలం నిల్వ ఉండగలగడం లేదా తన ప్రభావాన్ని కోల్పోకుండా ఉండగలగడం అన్నది చాలా అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఆ మందులో ఉన్న పదార్థాలు అంటే ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటిలో వాడిన నిల్వ ఉంచే పదార్థాలు అంటే ప్రిజర్వేటివ్స్ ఏమిటి, వాటిని ఏ ఉష్ణోగ్రత వద్ద మనం ఉంచుతున్నాం, ఎంత కాంతికి గురయ్యేలా ఉంచుతున్నాం, ఎంత తేమ అంటే హ్యూమిడిటీకి గురయ్యేలా ఉంచుతున్నాం లాంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఈ నిర్దేశాలన్నింటికీ లోబడి మనం నిల్వ చేస్తే మందు సుదీర్ఘకాలమే దాని ప్రభావాన్ని కోల్పోకుండా ఉంటుంది. ఎక్స్‌పైరీ తేదీ దాటిన మందు వాడడం సురక్షితమేనా? ఇది మనందరి ప్రశ్న. మరి అదేంటో వివరం తెలుసుకుందాం. ఇది చాలా కీలకమైన అంశం. ఈ సందేహం చాలా మందిని వేధిస్తుంటుంది. చాలా మంది తెలుసో తెలియకో ఎక్స్‌పైరీ తేదీ దాటిన మందు వాడి ఆందోళన పడుతుంటారు. ఈ విషయంలో మన సందేహాలను తీర్చుకునే అనేక అంశాలపై అవగాహన పెంచుకుందాం. అవి ఏంటంటే ఘన పదార్థాల రూపం అంటే సాలిడ్ స్టేట్లో ఉండే మందులు, ఉదాహరణకు టాబ్లెట్లు, క్యాప్సూల్స్ అంటే గొట్టం గోళీలు అంటాం మనం వంటివి ఎక్స్‌పైరీ తేదీ తర్వాత కూడా కొంతకాలం పాటు తమ ప్రభావం కోల్పోవు, సురక్షితం కూడా. కాబట్టి ఏదైనా కారణాల వల్ల ఆ టాబ్లెట్లను, క్యాప్సూల్స్ను వాడాల్సి వస్తే ఆందోళన పడాల్సిన అవసరం లేదండోయ్. కొన్ని మందులు ద్రవ రూపంలో ఉంటాయి. వాటిని ప్రత్యేకమైన కండిషన్లలో ఉంచాల్సిన సందర్భాలు ఉంటాయి. ఉదాహరణకి అమాక్సిలిన్ సస్పెన్షన్ను ఫ్రిడ్జ్లో ఉంచాల్సి ఉంటుంది. ఇలాంటివి ఎక్స్‌పైరీ తేదీ దాటాక అంత ప్రభావవంతంగా ఉండవు. అంటే అవి ప్రభావవంతం కాని వాటిని వాడటం వల్ల ప్రయోజనం ఉండకపోగా ఒక్కోసారి అది హానికరం కూడా కావచ్చు. అంటే ఉదాహరణకు ద్రవ రూపంలో ఉంటూ ఫ్రిడ్జ్లో ఉంచాల్సిన యాంటీబయాటిక్ను ఎక్స్‌పైరీ సమయం దాటాక అంటే ప్యాక్ విప్పిన చాలా రోజుల తర్వాత వాడామనుకోండి, మనం ఏ సూక్ష్మజీవుల దుష్ప్రభావాన్ని తగ్గించడానికి దాన్ని వాడుతున్నామో ఆ సూక్ష్మజీవులపై దాని ప్రభావం ఉండకపోవచ్చు. కాబట్టి జబ్బు తగ్గకపోవచ్చు. పైగా ఇక్కడ మరో అనర్థం కూడా ఉంది. ఒకవేళ అరకొర మోతాదులోనో తగ్గిన మోతాదులోనో వాడిన ఆ మందు వల్ల సదరు సూక్ష్మజీవి ఆ మందును ఎదుర్కొనే శక్తిని, డ్రగ్ రెసిస్టెన్స్ను పెంచుకుందంటే ఇక ఆ మందుతో సదరు వ్యాధి తగ్గని పరిస్థితి ఎదురవుతుంది. అందుకే కొన్ని మందులు ఎక్స్‌పైరీ తేదీ తర్వాత కూడా వాడటం లేదా ప్యాకింగ్ తెరిచాక వాడటం అంత మంచిది కాదు. అవి ఎలాంటి సందర్భాల్లోనంటే, కొన్ని మందులని దీర్ఘకాలం నిల్వ ఉంచటానికి కాంతి అంతగా సోకని చోట ఉంచాలి. అందుకే ఇలాంటి మందుల్ని పారదర్శకంగా ఉండని సీసాల్లో ఉంచుతారు. ఇలా పారదర్శకంగా ఉండని సీసాల్లో ఉంచిన మందులను ఎక్స్‌పైరీ డేట్ తర్వాత వాడకపోవడమే మంచిది. కొన్ని మందుల్ని దీర్ఘకాలం పాటు చెడిపోకుండా ఉంచేందుకు కొన్ని నిల్వ పదార్థాలు, ఇందాక మనం అనుకున్నాం ప్రిజర్వేటివ్స్ అని వాడతారు. ఉదాహరణకు కంటికి వాడే ఆప్తాల్మిక్ మందుల్లో ఇలాంటివి ఎక్కువ. అందుకే కంటికి సంబంధించిన మందులను ఎక్స్‌పైరీ తేదీ దాటాక ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వాడకూడదు. ఇప్పుడు మనం క్రమంగా ప్రభావాన్ని కోల్పోయే మందుల గురించి తెలుసుకుందాం. కొన్ని మందులు, ఉదాహరణకు చక్కెర అంటే షుగర్ని నియంత్రించడానికి వాడే ఇన్సులిన్ వంటివి తమ ఎక్స్‌పైరీ డేట్ తర్వాత అదే ప్రభావాన్ని చూపవు. ఇలాంటి వాటిని ఎక్స్‌పైరీ తేదీ దాటితే వాడకపోవడమే చాలా మంచిది. ఛాతీ నొప్పి, యాంజైనాకి నోటి ద్వారా వాడే ఓరల్ నైట్రోగ్లిజరిన్ NTG మందు కూడా ఒకసారి మూత తెరిచాక క్రమంగా తన ప్రభావాన్ని కోల్పోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి మందుని మూత తెరిచిన వెంటనే దాన్ని పూర్తిగా వినియోగించేలా జాగ్రత్త పడాలి. అంతేగాని కొంత వాడి మిగతా దాన్ని కాస్తంత దీర్ఘకాలం పాటు నిల్వ ఉంచితే కొంతకాలం తర్వాత దాన్ని వాడడం ఇక సరికాదు. తప్పక గుర్తుంచుకోవాల్సిన కొన్ని అంశాలు చెప్తాను, వినండి. కొందరు కొన్ని మందులను బాత్రూంలో ఉంచుతారు. అక్కడ తేమ, హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది. ఇక కొందరు వాటిని గాలి వెలుతురు సరిగ్గా లేకుండా వేడి ఎక్కువగా ఉండే చోట పెడుతుంటారు. మరికొందరు తమ కారులో ఉంచుకుంటారు. ఈ మూడు చోట్ల మందును ఉంచటం, అదే మందుల్ని ఉంచటం సరైంది కాదు. మందుల్ని ఎప్పుడైనా సరే పొడిగా ఉన్న చోట, చల్లగా ఉన్న చోట, కాంతి తక్కువగా ఉన్న చోటే పెట్టాలి. సీసా మూత చాలా బిగుతుగా పెట్టాలి. పిల్లలకి, మీ పెంపుడు జంతువులకు ఆ మందుల్ని దూరంగా పెట్టాలి. చివరగా ఎక్స్‌పైరీ దాటిన మందుల్ని వాడుకోవచ్చా కూడదా అన్న విషయాన్ని సంక్షిప్తంగా చెప్పాలంటే, సాధారణ రుగ్మతలకు ఘన పదార్థాల రూపంలో ఉండే ట్యాబ్లెట్ల వంటివి పరిమితంగా కొంతకాలం వాడుకోవచ్చు. ఎక్స్‌పైరీ తేదీ మన్నాటి నుంచే అవి నిర్వీర్యం కావు కాబట్టి పేర్కొన్న నెల చివరి వరకు మందుల్ని వాడుకోవచ్చు. అయితే సీసాల్లో ద్రవ రూపంలోని మందుల్ని మాత్రం ఎక్స్‌పైరీ తర్వాత వాడుకోకూడదు అని బాగా గుర్తుంచుకోండి. ఏ ఏ మందులు ఎక్స్‌పైరీ తేదీ తర్వాత అసలు వాడకూడదంటే వ్యాక్సిన్లు అంటే టీకా మందులు, అలాగే రక్తం ఇవ్వడానికి వాడే ఉత్పాదనలు, బ్లడ్ ప్రొడక్ట్స్ అంటే రక్తం, ప్లేట్లెట్లు, ప్లాస్మా వంటివి ఎక్స్‌పైరీ తేదీ తర్వాత వాటిని వాడకూడదు. ఏదైనా మందు పొడిపొడిగా ఉన్నట్టు గాని, ఆ మందు నుంచి ఘాటైన వాసన వస్తున్నట్టు గాని గమనించినా లేదా ఆయింట్మెంట్ వంటి పూత మందులు ఎండిపోయినట్టుగా కనిపిస్తే వాటిని ఇక వాడకండి. ఈ మందుల్ని ముఖ్యంగా expiry date తర్వాత వాడకండి. అవి ఏంటంటే, కొన్ని మందుల్ని expiry తేదీ తర్వాత వాడకపోవడమే మంచిది. అవి గుండె జబ్బుకు వాడే మందులు, పక్షవాతానికి వాడేవి, అలర్జీకి వాడే మందుల్ని expiry తేదీ తర్వాత వాడకపోవడమే మంచిది. మరి ఈ మందుల్ని కొన్నాళ్ళు వాడుకోవచ్చు. ఏంటవి? ఒకవేళ కొత్త మందు అందుబాటులో లేకపోతేనో, తలనొప్పి, జ్వరం, నొప్పి నివారణ మందులు వంటి వాటిని expiry date తర్వాత కూడా కొద్ది కాలం పాటు వాడుకోవచ్చు. అవి పూర్తిగా 100% తమ ప్రభావాన్ని చూపకపోయినా కొత్త మందు తెచ్చుకునే లోపు ఉపశమనం కోసం లేదా తక్షణ అవసరంగా ఉపయోగపడతాయి. ఇలాంటి ఎన్నో విషయాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగాను అద్భుతంగానూ ఉంటాయి. మరి ఇవన్నీ మీకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మాకు పంపించండి మరి.